హల్లెలూయా. గర్భఫలం విషయంలో ఒకవేళ ఆలస్యం అవుతుంది ఆలస్యం అవుతుంది అనుకుంటున్నారా? దేవుడు సైలెంట్గా ఉన్నాడే, దేవుడు అన్నీ ఇస్తున్నాడు, గర్భం మాత్రం తెరవ తెరవడం లేదే అనుకుంటున్నావా? Understand God's silence. దేవుడు సైలెంట్గా ఉన్నటువంటి పీరియడ్ను ఎలా జీవించాలో తెలుసుకోనండి. రిజాయిస్, సంతోషించండి, ఆనందించండి. ప్రభువా, నీవు ఒక వీరుని ఇవ్వబోతున్నావు, ఒక శూరుని ఇవ్వబోతున్నావు, ఒక గొప్ప ప్రవక్తని ఇవ్వబోతున్నావు, లేకపోతే అపోస్తలుని ఇవ్వబోతున్నావు, ప్రపంచాన్ని తలకిందులు చేసే వ్యక్తిని ఇవ్వబోతున్నావు, ఓ బిజినెస్ మ్యాగ్నెట్ ఇవ్వబోతున్నావు. హల్లెలూయా. ఏమో ఒక రాజు పుడతారేమో, ఒక రాణి పుడతారేమో, ఒక మంత్రి పుడతాడేమో. హల్లెలూయా. ఆయన చేతిలో ఉందండి సమస్తము, మనం కోఆపరేట్ చేయాలంతే. ఎందుకు అక్కడ ఆలస్యమైంది? Why God was silent అంటే తెర వెనకల కొన్ని పనులు దేవుడు అడ్జస్ట్ చేస్తున్నాడు, అన్నీ కూడా అన్నీ అరేంజ్ చేస్తున్నాడు. అరేంజ్ అంటే ఖచ్చితమైనటువంటి టయానికి అన్నీ సెట్ చేశాడు. కరెక్ట్గా ఆరు నెలల గ్యాప్తో, ఆరు నెలల గ్యాప్తో. ఒకసారి దేవుడు కార్యం మొదలుపెట్టాడంటే ఎవరైనా అడ్డుపడతారంటే ముక్కలు ముక్కలు అయిపోతారు. బా జకరియా ఏం చేశాడంటే ఏమండి, అడ్డు పడబోయేవాడు పడబోయాడు. నువ్వు ఇలా ఉంటే నా ప్రణాళికకి ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి దేవుడు గిఫ్ట్గా మూ మూగితనాన్ని ఇచ్చాడు. నువ్వు మాట్లాడి మాట్లాడి పాడు చేస్తావు, ఎలిజబెత్ యొక్క విశ్వాసాన్ని కూడా నువ్వు పాడు చేస్తావు, నువ్వు కొన్నాళ్ళు ఓ తొమ్మిది నెలలు నువ్వు మాట్లాడుకున్న నోరు మూసుకో అన్నాడు దేవుడు. సో అక్కడ జకరియా మౌనంగా ఉండడం చాలా ఇంపార్టెంట్. అక్కడ when God seems to be silent, is working on your behalf. నీ పక్షంగా తెర వెనుక అన్న కార్యము చేస్తూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. సో కాబట్టి దేవుడు సైలెంట్గా ఉన్నాడని నువ్వు నిరుత్సాహపడవద్దు, నువ్వు కృంగిపోవద్దు. కీర్తనకారుడు అంటాడు, దేవుణ్ణి నేను జ్ఞాపకం చేసుకున్న ప్రతిసారి నేను కృంగిపోతున్నాను అన్నాడు. నిట్టూర్పులు, ప్రభువా నువ్వు అసలు నువ్వు గుర్తుకొస్తుంటే నాకు నిట్టూర్పులు వదులుతున్నా, ఎందుకు ఎందుకు నువ్వు కార్యం చేయడంలా, ఎందుకు నువ్వు నన్ను నా పక్షంగా నువ్వు కార్యం చేయడంలా, ఎందుకు నన్ను ఇలా వదిలేశావు? సమస్యలు, నిందలు, అవమానాలు, ఇబ్బందులు, దూషణలు, కొరత, లేమి, అప్పులు, ఎందుకు ఇలా వదిలేశావు? ఇటువంటి ఆలోచనతో నిట్టూర్పులు విడుస్తున్నాడంట. కానీ మనం సరిగా అర్థం చేసుకుంటే దేవుని వైపు చూసేమంటాం, Lord I love you, Lord I trust you. దేవా నేను నిన్ను ప్రేమిస్తున్నాను, దేవా నేను నిన్ను నమ్ముతున్నాను. చాలు, నువ్వు క్వాలిఫై అయిపోతావు. సమస్తము మేలు కొరకు జరిగేదానికి నీవు అర్హతను నువ్వు సంపాదించుకుంటావు. హల్లెలూయా. రెండు వేల రెండు వేల ఒకటి ప్రాంతంలో నేను ధర్మవరంలో పనిచేశాను. ఫస్ట్ ప్రొద్దుటూరులో పనిచేశాను, తర్వాత నేను ధర్మవరంలో వర్క్ చేశాను.
ధర్మవరంలో పనిచేస్తున్నప్పుడు నేను ఎప్పుడు చెప్తుంటాను, రోజుకు ఆరు గంటలు ఎర్ర బస్సులో ప్రయాణం చేసేవాడిని. సిగరెట్ల బీడీల కంపు మధ్యన ఒక ఆరు నెలలు రోజు ఆ ప్రయాణం చేసి నా కాళ్ళు వాసేవి అనమాట. కూర్చొని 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 కాళ్ళు వాసేవి. ఆరు గంటలు ఆరున్నర గంటల ప్రయాణం. మళ్ళీ అక్కడ ధర్మవరంలో దిగిన తర్వాత మళ్ళీ ఇంకో బస్సు కోసం వెయిట్ చేయాలి మా హాస్పిటల్కి వెళ్ళేదానికి. అక్కడ రోజు ఒక నలభై యాభై మంది పేషెంట్లను చూడాలి. ప్రతిరోజు ఒక ఇరవై ఆపరేషన్లు చేయాలి. ప్రతిరోజు ఇరవై ఆపరేషన్. పొద్దున ఐదు గంటలకు బయలు ఇంట్లో నుంచి బయలుదేరితే తాడిపత్రిలో మళ్ళీ వచ్చేటానికి తొమ్మిది పది ఐదు అనమాట వచ్చేటానికి. ఇలా కొన్ని నెలలు గడుస్తూనే నాలో ఆలోచన పుట్టింది, ప్రభువా ఏంటి నా పరిస్థితి, ఏంటి నేనేం చేయాలి, నా భవిష్యత్ ఏంటి, నేను ఇక్కడే పని చేయాలనా, ఎక్కడ పని చేయాలి, ఏం చేయాలి, ఏంటి నీ ప్లాన్ ఏంటి అని భాషలో మాట్లాడడం మొదలుపెట్టా. భాషలో మాట్లాడడం. ఇక్కడ తాడిపత్రిలో ఆ బస్సులో మరి ఇప్పుడు ఎట్లా ఉన్నాయో నాకు తెలియదు కానీ ఓవైపు డ్రైవర్ సీట్ ఉంటే ఈ వైపు సింగిల్ సీట్ ఉంటుంది, ఫ్రంట్లో సింగిల్ సీట్ ఉంటుంది, ఇంకా పక్కన ఎవరు ఉండరనమాట. వెళ్ళి ఆ సింగిల్ సీట్లో కూర్చొని కర్చీఫ్ మూతికి తగిలించుకోండి, అంటే వాసన రాకుండా. రోజు ఎంతమందితో కొట్లాడుతావు చెప్పండి, బీడీలు తగలతో సిగరెట్ తగలతో కొట్లాడి కొట్లాడి అలసిపోయి ఇంక వీటితో కాదు వాళ్ళు మారరు అని నాకు అర్థమైపోయి, ఏమండి మూతికి అప్పట్లో మాస్క్ లేవు కానీ కర్చీఫ్ వేసుకొని కళ్ళు మూసుకొని ఇక్కడ ప్రార్థన మొదలు పెడితే నార్పల వరకు ప్రార్థన చేసేవాడిని. నార్పల వెళ్ళేంత వరకు భాషలో ప్రార్థన చేసేవాడిని. నా జీవితం ఏంటి, నా జీవితం ఏంటి, నా భవిష్యత్తు ఏంటి, నాకు మార్గాన్ని చూపించని నార్పల వరకు చేసేవాడిని. ఇక నార్పల నుంచి నిద్ర వచ్చేది, అక్కడ నుంచి బత్తలపల్లి వరకు నిద్రపోయేవాడిని. అలా ఒక ఆరు నెలలు ఆరు నెలలు జరిగిన తర్వాత నా ఆత్మలో నుంచి దేవుడు మాట్లాడడం మొదలుపెట్టాడు. తాడిపత్రిలోనే సెటిల్ కావాలి, తాడిపత్రిలో ప్రాక్టీస్ చేయాలి, తాడిపత్రిలో హాస్పిటల్ స్టార్ట్ చేయాలి. మాట్లాడిన తర్వాత ఓకే ప్రభువా నువ్వు మాట్లాడవు, నీకు స్తోత్రం. ఎక్కడ ప్రారంభించాలి, ఏ స్థలంలో ప్రారంభించాలి? మన దగ్గర ఫుల్ డబ్బులు ఏమీ లేవు, మనకు పెద్ద బ్యాక్గ్రౌండ్ లేదు, మన దగ్గర ఫుల్ డబ్బులు ఏమీ లేవు, మనం ప్రారంభించాలి. ప్లేస్ లేదు, మనకు సొంత స్థలం లేదు, సెంటు భూమి లేదు, ఏం చేయాలి, ఎక్కడ ప్రారంభించాలి అనుకొని ప్రార్థన చేశాం. భాషలో ప్రార్థన చేశాం. భాషలో ప్రార్థన చేస్తూ ఒకరోజు అలా ఎలనూరు రోడ్లో వెళ్ళాను. ఇంతకు మునుపు క్లినిక్ ఉండేది కదా, ఆ బిల్డింగ్ దగ్గరికి వెళ్ళాను. బిల్డింగ్ దగ్గరికి వెళ్తే ఆ ఫస్ట్ రూమ్లో ఫస్ట్ రూమ్లో వేరే కిరాణా షాప్ వాళ్ళు ఉన్నారు. కిరాణా షాప్ వాళ్ళు ఉన్నారు. సో అక్కడికి వెళ్ళి చూస్తే వారి షాప్ కాకుండా ప్రక్కన షాపు అది ఖాళీ ఉంది. ప్రక్కన షాప్ ఖాళీ, మధ్యలోది షాప్ ఖాళీ ఉంది. ఈ కార్నర్లో ఉన్నది మాత్రం షాపులో వాళ్ళు ఉన్నారు, కిరాణా వాళ్ళు. సో వారిని అడిగితే, లేదండి మేము తీసుకున్నాము, మేము మేము ఖాళీ చేయము అన్నారు. మేము ఖాళీ చేయమన్నారు. సో ఖాళీ చేయమని నాతో చెప్పారు. సో తర్వాత కనీసం ఆ మధ్యధనం తీసుకుందామని ఓనర్స్తో మాట్లాడదామని నేను ఓనర్స్ని కలిశాను. ఓనర్స్ని కలిస్తే ఓనర్స్ ఏం చెప్పారంటే, ఆ కార్నర్ రూమ్లో ఉన్నటువంటి వారు, వారికి వ్యాపారం జరగడం లేదు, వారు ఖాళీ చేసి వెళ్ళిపోవాలని అనుకుంటున్నారు. వాళ్ళు సంవత్సరము బాడిగ ఇచ్చేశారు కాబట్టి ఒకవేళ మిగిలినటువంటి నెలల బాడిగ వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు వెళ్ళిపోతారు, మీరు దాన్ని తీసుకోవచ్చు అన్నారు. హల్లెలూయా. అంటే వాళ్ళు ఏమో ఇవ్వమన్నారు, కానీ ఈ ఆరు నెలల్లో ఏం జరుగుతుంది? ఆరు నెలల్లో ఏం జరుగుతుందంటే తెర వెనకల దేవుడు చెప్పిన మాటను నెరవేర్చేదానికి దేవుడు అక్కడ మార్గాన్ని సిద్ధం చేస్తూ వచ్చాడు, సిద్ధం చేస్తూ వచ్చాడు. కరెక్ట్ టైంకి వచ్చే లోపల వాళ్ళకి వెళ్ళాల్సిన డబ్బులు ఇచ్చేసాం, వాళ్ళు ఖాళీ చేసి వెళ్ళిపోయారు, అక్కడ సెటిల్ అయిపోయాం. హల్లెలూయా. అదొక్కటేనా? అదొక్కటేనా? దానిపైన హాల్ ఉండేది. దానిపైన హాల్లో అక్కడ కూడా ఒక షాప్ పెట్టారు అనమాట. అంటే అప్పట్లో లైక్ ఇప్పుడు ఇప్పట్లో మోర్ ఉంది కదా, మోర్ లాగా లలిత మెగమాల్ లాగా అట్లా మధ్యలో పెట్టారనమాట. మధ్యలో నేను ఆపరేషన్ చేసేదానికి సెకండ్ ఫ్లోర్కి వెళ్ళేవాడిని. వెళ్తున్న ప్రతిసారి కూడా అరే ఇది చర్చికి భలే ఉంటుంది, ఈ హాల్ చర్చికి భలే ఉంటుంది అని నేను అనుకున్నాను అనుకున్నాను ప్రార్థన చేస్తున్నాను. ఎప్పుడు ఆపరేషన్కి వెళ్ళేటప్పుడు కూడా దేవా ఈ స్థలాన్ని నేను స్వాధీనం చేసుకుంటాను. ఏమైందో తెలియదు కానీ రెండు మూడు నెలలకే వాళ్ళ వ్యాపారం జరగకుండా వాళ్ళు ఖాళీ చేసి వెళ్ళిపోయారు. మంచి ఖాళీ స్థలం అంతా, హాల్ అంతా కూడా ఖాళీ అయిపోయింది. హాల్ అంతా ఖాళీ అయిపోయింది. ప్రభువా పరిచర్య చేయొచ్చు, మంచిగా హాలు వచ్చేసింది, కింద క్లినిక్, మధ్యలో చర్చి భలే ఉంటుంది ప్రభు, పైన ఆపరేషన్ థియేటర్, మొత్తం దాదాపుగా టోటల్ బిల్డింగ్ అంతా మనమే తీసుకున్నట్లు అవుతుంది అని చెప్పాను. మరి సైడ్కి ఎక్కడో ఒక డౌటు, ఎవరైనా మళ్ళీ వచ్చి చేరతారేమో. నేనేం చేసాను తెలుసా, ఈ హాల్లో ఎవ్వరూ చేరకుందరు గాక, నేను పరిచర్య నేను పరిచర్య ప్రారంభించేంత వరకు ఈ హాల్లో ఎవ్వరు చేరుకుందును గాక. పైకి వెళ్ళేటప్పుడు కిందికి వచ్చేటప్పుడు ఆ బిల్డింగ్ చూసేది, ఖాళీ బిల్డింగ్ చూసేది, మాట్లాడేది. ఇంకా కరెక్ట్గా దేవుడు చెప్పిన టైం వచ్చేసింది అనమాట. దేవుడు చెప్పాడు ఇంకా పరిచర్య మొదలు పెట్టమని దేవుడు చెప్తే అప్పుడు వెళ్ళి ఓనర్ని అడిగాను, ఆ హాల్ మీ ఇస్తారండి నాకు అన్నాను. తీసుకోండి సార్, అది ఖాళీగా ఉంది, ఎంతో కొంతగా తీసుకోండి సార్ అన్నాడు. ఆ హాల్ ఇచ్చాడు. అక్కడే మన పరిచర్య మనం మొదలు పెట్టాం. హల్లెలూయా. కొంతకాలం అక్కడ పరిచర్య కంటిన్యూ అయిపోయింది. సడన్గా ఒకరోజు వచ్చేసింది. మా ఓనర్ వచ్చి ఏమన్నాడంటే, రోడ్డు పైన ఇంకంత కొడుతున్నారంట సార్, మీరు ఖాళీ చేయాల్సి వస్తుంది సార్ మీరు అన్నాడు. ఎక్కడికి పోవాలి మళ్ళీ? ఆ టైంకే దేవుడు ఏం చేశాడు? ఆ టైంకే దేవుడు మనకు సొంత స్థలం ఇచ్చేశాడు. Glory to God, hallelujah. నేనేమంటున్నానంటే మీరు ప్రార్థిస్తుండగా నేను మిమ్మల్ని నడిపిస్తాను అన్నాడు కదా, నాకు తెలియదు ఎల్లనూరు రోడ్లో ఏ బిల్డింగ్ ఖాళీగా ఉందో, ఏది ఖాళీ అవుతుందో, ఎక్కడ ప్రాక్టీస్ పెట్టాలో, ఎక్కడ ఆపరేషన్లు చేయాలో, ఎక్కడ చర్చ, ఇవేవి నాకు తెలియదు. నాకు తెలిసింది ఒక్కటే, భాషల్లో ప్రార్థన చేయడం. హల్లెలూయా. భాషల్లో ప్రార్థన చేయడం. ఈరోజు మీరు భాషల్లో ఎక్కువ కాలం ప్రార్థన చేయగలిగితే సమస్తము మీ కొరకు, మేలు కొరకు దేవుడు మలుస్తాడు. మీతో ప్రార్థన చేయిస్తాడు. మీతో ప్రార్థన చేయించి సమస్తము కూడా తెర వెనుకల మీ పక్షముగా దేవుడు కార్యములు జరిగిస్తాడు. కొన్నిసార్లు మనం ప్రార్థిస్తున్నప్పుడు ఎటువంటి ఫలితాలు కనిపించవు. డిస్టర్బ్ కావద్దు, కృంగిపోవద్దు, నిరాశ నిస్పృహ కావద్దు. నమ్ము. When you say Lord I trust you, ఆ మాటలు దేవుని బంధించేస్తాయండి. దేవా నేను నిన్ను నమ్ముతున్నానంటే ఆ మాటలు దేవుణ్ణి బంధించి నీ వైపు త్రిప్పుకుంటాయి. Know how to turn God towards you. దేవుడు సైలెంట్గా ఉన్నాడని, ఏ ఫలితాలు కనిపించడం లేదని ఆపద్దు. ప్రార్థన ఆపద్దు, విశ్వాసాన్ని ఆపద్దు, విత్తదాన్ని ఆపద్దు, దేవుని యొక్క వాక్యాన్ని మాట్లాడదాన్ని ఆపద్దు. దేవుడు నీ పక్షంగా కార్యం చేస్తాడు. దేవుడు నీ పక్షంగా కార్యం చేస్తాడు. హల్లెలూయా. నేను ఎప్పుడు అడిగాను, ప్రభువా నాకు ఆస్తులు కావాలి, నాకు భూములు కావాలి, ఒక్క సెంటు భూమి కూడా లేదు నాకు. కొంచెం వేగ్గా మాకు పరిచయం ఉన్న ఒక వ్యక్తి ఒకరోజు వచ్చి చూపించుకునే దానికి వచ్చాడు, నన్ను కలిసేదానికి వచ్చాడు. కలిసేదానికి వచ్చి ఏమన్నాడు తెలుసా? మేము తాడిపత్రి వదిలిపెట్టి వెళ్ళిపోతున్నాము, స్థలాన్ని అమ్ముదాం అనుకుంటాం, తీసుకుంటారా అన్నాడు. మా స్థలం ఒకటి ఉంది, తాడిపత్రి వదిలిపెట్టి వెళ్ళాలనుకుంటున్నాము, మేము ట్రాన్స్ఫర్ పెట్టుకొని వేరే ప్రాంతాన్ని వెళ్ళాలనుకుంటున్నాము, తీసుకుంటారా స్థలం అన్నాం. ఎంత అవుతుంది అంటే అప్పట్లో మూడు లక్షలు చెప్పారు సెంట్. మొత్తం అరవై వేలు అనమాట. సెంటు అరవై వేలు, సెంటు అరవై వేలతో ఏమంటే ఒక మూడు లక్షలు, రౌండ్ ఫిగర్ మూడు లక్షలకు స్థలం కొంటారన్నారు. కొంటానన్న చెప్పాను అన్నాను. ఒక మూడు నాలుగు నెలల్లో రిజిస్ట్రేషన్ కూడా అయిపోయింది, స్థలం కొన్నాం. స్థలం నా పేరు మీదకి వచ్చిన తర్వాత వారు ఏమన్నారంటే, మేము ట్రాన్స్ఫర్ కావాలని అనుకున్నాము, అయితే ఆ యొక్క ఆలోచనను విరమించుకున్నాము అన్నారు. నిజం చెప్తున్నాను నేను, ఆ ఆలోచనను విరమించుకున్నాము, అమ్మకుండా ఉంటే బాగుండునే. ఈరోజు స్థలమే అరవై లక్షలు ఉంది. అది అరవై వేలు ఎక్కడ, అరవై లక్షలు ఎక్కడ, స్థలమే. దేవుడు తాడిపత్రికి వచ్చిన తర్వాత నాకు ఇచ్చిన మొట్టమొదటి ఆస్తి నేనున్నటువంటి ఇల్లు. హల్లెలూయా. మరి వెళ్ళలేదు, వెళ్ళలేదు. They did not go, still they are here.
నాకు ఇచ్చేదానికే వారు కొనుక్కున్నారు, నాకు ఇచ్చేదానికే వారికి ఆలోచన పుట్టింది. మనకి ఇవన్నీ తెలియవు. తెర వెనకల దేవుడు పని చేస్తున్నాడు మన పక్షంగా. Glory to God, hallelujah. Just keep walking with the Lord. దేవునితో కలిసి నడుస్తూ ఉండండి. దేవుడు సమస్తము మీ కొరకు, మేలు కొరకు సమకూర్చి జరిగిస్తాడు. Glory to God, glory to God. గుర్తుపెట్టుకోండి, భాషలలో మీరు ప్రార్థన చేస్తే ఎప్పటికీ వేస్ట్ కాదు, ఎప్పటికీ వేస్ట్ కాదు. కొన్ని సాక్ష్యాలు బహిరంగ నేను చెప్పలేను, కొన్ని చెప్పకూడదు బహిరంగ కూడా. అది మినిమం సెన్స్ ఉండాలి మనకి, ఏవి మాట్లాడాలి మైక్లో, ఏవి మాట్లాడాలి, ఏవి మాట్లాడకూడదు. అది ఎవరైనా ఒంటరిగా ఇండివిజువల్ కలిసినప్పుడు కావాలంటే చెప్తాను, ఇట్లాంటి బహిరంగ చెప్పలేం. అయితే వాటి యొక్క తాత్పర్యం ఏమిటంటే, వాటి తాత్పర్యం ఏమిటంటే భాషలో మీరు మాట్లాడితే ఆ సమయం ఎప్పటికీ మీకు వృధా కాదు. ఇప్పుడు మీకు జవాబులు కనిపించకున్నా, ఇప్పుడు మీకు ఫలితాలు కనిపించకున్నా, ఖచ్చితంగా నువ్వు ఫలితాలు చూస్తావు, ఖచ్చితంగా నువ్వు ఫలితాలు చూస్తావు. హల్లెలూయా, హల్లెలూయా. సో దేవుడు మౌనంగా ఉన్నాడు అంటే ఆయన నేచర్ అది. మరుగున పరుచుకుంటాడంట ఆయన. నీకు చెప్పకుండా నీ పక్షము కార్యం చేస్తాడంట ఆయన. నీకు చెప్పకుండా ఆయన పావులు కదుపుతాడంట. Glory to God, hallelujah, glory to God, hallelujah. ఆయన లెక్కచారం సెట్ కావాలి కదా. మనకు అన్నీ తెలియవండి, మనకన్నీ తెలియవు. మనం మన పని ఏంటంటే నోరు మూసుకొని నమ్మాలి అంతే. ప్రభువా, నీవు ప్రేమిస్తున్నటువంటి నీ స్నేహితుడు రోగి అయి ఉన్నాడు. కబురు పట్టింది యేసయ్య దగ్గరికి మరియమ్మ మార్తమ్మ, ఎప్పుడు ఇక్కడికి వచ్చినా కూడా మన ఇంటికి వచ్చి బిర్యానీ తింటాడు కదా ప్రభువు, కాబట్టి ఆయన చాలా శక్తిమంతుడు. ఇప్పటికే యాయీరు కుమార్తెను లేపాడు, నాయన విధవరాలి కుమారుని లేపాడు, కాబట్టి మన సహోదరుడు స్వస్థపరచబడతాడు ఖచ్చితంగా, త్వరగా పోయి సమాచారం ఇవ్వండి అని యేసుప్రభు చెబితే యేసుప్రభు ఏం చేశాడండి? ఏమన్నా మర్యాద నాది చెప్పండి, ఏమన్నా సంస్కారమా చెప్పండి. బాగలేదని పిలిస్తే ఏమండి, బాగలేనప్పుడే కదా దేవుడు మనకు అవసరం, బాగలేనప్పుడే కదా మనతో కూడా ఉండాల్సింది. కాబట్టి కనీసం కనీసము ఆ సమాచారం తెచ్చిన వ్యక్తితో, లేదు నేను నాలుగు రోజుల తర్వాత వస్తాను, నాలుగు రోజుల తర్వాత వచ్చి లేపుతాను చెప్పాడా? చెప్పాడా? దేవుని ఎప్పుడు కూడా అన్నీ చెప్పు ప్రభు అని అడగద్దు, అడిగినా కూడా చెప్పాడైనా.
చెప్పడు. అంటే నాలుగు రోజులు ఏం కావాలండి మరియమ్మ మా అత్తమ్మ, ఏం కావాలి నాలుగు రోజులు వాళ్ళు? అంతే అది ఆయనకు ఆనందం, అది ఆయనకు ఆనందం అది. ఆయన చాలా స్ట్రాంగ్ అండి, దేవుడు చాలా స్ట్రాంగ్. మనకు బెండుగాడైనా బెండుగాడైనా బెండుగాడు it's very strong. చెప్పలేదండి, చెప్పలేదు. మరియమ్మ మా అత్తమ్మకు చెప్పు, చచ్చిపోతాడు చచ్చిపోతాడు, వెళ్ళి పాతి పెట్టమని చెప్పు, నేను నాలుగు రోజుల తర్వాత వస్తాను, అంతవరకు గాబరా పడద్దని చెప్పు. చెప్పాడా? ఏమండి, బిర్యానీ తిన్నందుకన్నా చెప్పొచ్చు కదా దేవుడు. ఏమండి, ప్రతిసారి ఎప్పుడు ఆ ప్రాంతానికి వచ్చినా కూడా వాళ్ళ ఇంటికే వచ్చి పడుకునేవాడు, వాళ్ళ ఇంటికి వచ్చి రెస్ట్ తీసుకునేవాడు. ఒక్కడు రాడు, మళ్ళీ గ్యాంగ్ వేసుకుని వస్తాడు పన్నెండు మందిని. పన్నెండు మందికి భోజనం, యేసు ప్రభు ఒకడికే కాదు భోజనం అక్కడ. కానీ ఇప్పుడేమో అవసరం ఉన్నప్పుడు రాలే. ఎంతమంది ఎన్ని మాటలు వింటారో కదా. మరే మనం వాడతాను, అనవసరంగా మీరు నమ్మారు ఆయన్ని, చూసారా ఇప్పుడు ఏం చేశాడు? ఇప్పుడు దగ్గరలో ఉన్నా రాలేదు ఆయన, మీరు కబురు పెట్టినా రాలేదు, కనీసం భూస్థాపన కార్యక్రమానికి కూడా రాలేదే. ఏం దేవుడు ఈ దేవుడు, ఏం దేవుడు ఈ దేవుడు? కొన్నిసార్లు నీకు నీలో అటువంటి ఆలోచనలు పుడతాయి. నీ బంధువులు అనవచ్చు, నీ మిత్రులు అనవచ్చు, వేర్ is your God? ఎక్కడ నీ దేవుడు? నువ్వు ఇంత సఫర్ అవుతుంటే నీ ఎక్కడ దేవుడు, ఎక్కడా? దేవుడు సైలెంట్గా ఉన్నప్పుడు అర్థం చేసుకోవాలి, గొప్ప కార్యం చేస్తాడు ఆయన. హల్లెలూయా. వచ్చాడు, నాలుగు రోజుల తర్వాత వచ్చాడు, వచ్చాడు, లేపాడు. కాబట్టి ఇది ఒకవేళ మరియమ్మకు మార్తమ్మకు తెలిసింటే ఈ నాలుగు రోజులు ఏం చేసిండే వాళ్ళు చెప్పండి? అందరు ఏడుస్తున్నా కూడా వీళ్ళు మాత్రం లోపల లోపల నవ్వుకుంటుండేవాళ్ళు కదా. ఇప్పుడు కేవలము నా సహోదరు స్వస్థపరచబడ్డ మాత్రమే కాదు, ఒకవేళ కరెక్ట్ టైంకి వచ్చింటే కేవలం స్వస్థత జరిగిండేది, పెద్దగా లోకానికి ఎవరికి తెలియకపోయేది. ఇప్పుడు జరుగుతా చూడు ఇంకా అద్భుతము. ఇక ఆయన అద్భుతం చేస్తే ప్రపంచమంతా తలకిందులయ్యే పరిస్థితి వస్తుంది. హల్లెలూయా. అది ఎంత ఎంత పవర్ఫుల్ అయిపోయిందో తెలుసా? లాజర్ను కూడా చంపాలనుకున్నారు, లాజర్ను కూడా చంపాలనుకున్నారు. అంత గొప్ప అద్భుతం చేశాడు దేవుడు. హల్లెలూయా. అందుకే ఆయన చేయునది అంతయు నమ్మకమైనది. మనకన్నీ అర్థం కావు, మనం ఎంత మట్టి బుర్ర, అన్ని గ్రహించలేం, ఆ దేవుని కార్యాలను గ్రహించలేం. తొమ్మిది నెలలు సైలెంట్గా ఉన్నాడు యోబు విషయంలో. ఏమేం మాట్లాడాడండి, నోరు బారేసుకున్న ఊరికి అనవసరంగా నోరు బారేసుకున్నాడు యోబు. అందుకేమన్నాడు, ఆ తొమ్మిది నెలల సైలెంట్ పీరియడ్ తర్వాత దేవుడు వచ్చాడు, కనిపించాడు. కనిపిస్తే అన్నీ మర్చిపోయామన్నాడు తెలుసా? నీవు నీవు సమస్త క్రియలను చేయగలవనియు, నీవు ఉద్దేశించినది ఏది నిష్ఫలము కానేరదనియు నేను తెలుసుకున్నాను. బుద్ధి లేని మాటలు మాట్లాడను, ఏమనుకోవద్దు ప్రభువా, క్షమించు నాయనా అన్నాడు. Glory to God, glory to God.
సురోఫెనిక వంశస్థురాలు కనాను స్త్రీ వచ్చింది. దావీదు కుమారుడా, ప్రభువా, నా కుమార్తె బహుగా బాధపడుచున్నది, దయ్యం పట్టింది. అంటే యేసు ప్రభు మ్యూట్ బటన్ నొక్కేశాడు. కాల్ వస్తే కాల్ కట్ చేస్తాం కదా, కాల్ కట్ చేశాడు. కట్ చేసి సైలెంట్గా ఉన్నాడు, అంత సైలెంట్గా ఉన్నాడు. ఇది ఏంటి ప్రభువా, ఎవరు పిలిచినా పలుకుతావు, అందరినీ బాగు చేసినావు నువ్వు, నేను పిలిస్తే ఇదేంటి ప్రభువా నాకు ఇటువంటి రెస్పాన్స్ ఇస్తున్నావు, ఎందుకు సైలెంట్గా ఉన్నావు, సైలెంట్గా ఉన్నావు? God was silent, God was silent. కానీ ఆవిడ వదిలిపెట్టలే, వదిలిపెట్టలేదు. కేకలేస్తే పలకడం లేదని చెప్పి ఏం చేసిందో తెలుసా ఆమె? ప్రార్థనా కేక వేస్తే యేసు ప్రభు స్పందించలే. ప్రార్థనా కేక వేసింది, ఆమెకు స్పందించలే. ఏం చేసింది తెలుసా అప్పుడు ఆమె? మ్రొక్కింది, వర్షిప్ చేసింది, ఆరాధించింది. హల్లెలూయా. దేవుడు సైలెంట్గా ఉన్నాడు, పలకడం లేదు, స్పందించడం లేదు అని నీకు అనిపిస్తే నువ్వేం చేయాలో తెలుసా? ఆరాధించు. ఆమె ఇక ఏం చేసింది? తన కుమార్తె యొక్క బాధను మర్చిపోయి దాన్ని ప్రక్కన పెట్టేసి, దాన్ని వెనక్కి తోసేసి, నా కూతురు యొక్క సమస్యని ఎంత వివరించినా కూడా ఈయన చెవులకు వేసుకోవడం లేదు కాబట్టి దీన్ని ప్రక్కన పెట్టి ఆమె ఏం చేసిందంటే సాగిలపడి ఏమండి ఆరాధన అని ఆరాధించడం మొదలుపెట్టింది. అప్పుడు స్పందించాడు. ఆరాధనకు ఖచ్చితంగా స్పందించి తీరుతాడు ఆయన. Hallelujah. When you think that God is silent, when you think that God is not speaking, నేను ఎంత మొరపెట్టినా వినలేదు. ప్రార్థనా కేకలు వదిలిపెట్టి ఆరాధన కేకలు వేయి, ప్రార్థనను ప్రార్థన కేకలు వదిలిపెట్టి స్తుతి కేకలు వేయి. ప్రభు యొక్క ఇంటెన్షన్ ఏంటి? ఆ సైలెంట్గా ఉండడం ప్రభు యొక్క ఇంటెన్షన్ ఏమిటి? చివరికి అంటాడు, అమ్మా నీ విశ్వాసము గొప్పది, గొప్పది. నీ లోపల చాలా గొప్ప గొప్ప ఈవులు ఉంటాయి, గొప్ప గొప్ప తలాంతులు ఉంటాయి, వాటిని బయటికి తేవాలని యేసయ్య కోరుకుంటున్నాడు. శిష్యులందరి ముందు ఆమెను ఘనపరిచాడు. ఫస్ట్లో అవమానించబడినట్లు ఆమెకు ఉంది, ప్రభు విననట్టు ఉన్నాడు, స్పందించినట్టు ఉన్నాడు. కానీ ఆమె పట్టుబట్టినప్పుడు చివరికి దేవుడు గొప్ప కార్యం చేశాడు. హల్లెలూయా. నీకు ఒకవేళ ఇప్పుడు ఓడిపోయినట్టుందేమో, దేవుడు నీ పక్షంగా ఉన్నట్టు లేదేమో, ఆరాధించు.
ప్రేమించు, స్తుతించు, నమ్ము. ఆయన చేయునదంతయు నమ్మకమైనది. ఆయన అన్ని డీటెయిల్స్ ఆయన చెప్పడు, అన్ని డీటెయిల్స్ ఆయన చెప్పడు. ఎందుకు చెప్పడంటే మనం నమ్మాలని ఆయన కోరుకుంటున్నాడు. హల్లెలూయా. చెప్దామా, యేసయ్యా నా జీవితంలో నువ్వు చెప్పిన మాటను ఖచ్చితంగా నెరవేరుస్తావయ్యా. నేను నమ్ముతున్నాను, నేను ప్రేమిస్తున్నాను. నేను నమ్ముతున్నాను, నేను ప్రేమిస్తున్నాను. హల్లెలూయా. ఈ రెండు మాట్లాడితే చాలండి, మీరు ఖచ్చితంగా గమ్యానికి వెళ్ళిపోతారు. Lord I love you, Lord I trust you. Lord I love you, Lord I trust you. నిన్ను ప్రేమిస్తున్నాను, నాకు అర్థం కాకుండా నేను నమ్ముతున్నాను. అందుకే చెప్తాం కదా, ఏమి చేయాలో తోచినప్పుడు ఏం చేయాలి? నమ్మాలి, ఆరాధించాలి, అడ్వాన్స్ thanks giving చేయాలి, thank you Jesus అని చెప్పాలి. ఎందుకు thank you Jesus? నాకు అర్థం కావడంలా, కానీ నువ్వు నా పక్షంగా కార్యం చేస్తున్నావు. హల్లెలూయా. నాకు అర్థం కావడంలా, నా కళ్ళకు కనిపించడంలా, నా చెవులకు వినపడ్డంలా, నా మనసుకు అందడంలా, కానీ అయినను నేను అయినను నేను అయినను నేను నిన్ను నమ్ముతున్నాను. I trust you my God. తెర వెనకల నువ్వు నా పక్షంగా కార్యం చేస్తున్నావు. నీ కార్యాన్ని చేసేంత వరకు నన్ను మలస్తూ ఉన్నావు. నీ పాత్రలాగా వాడబడడానికి నన్ను మలస్తున్నావు. నన్ను ఒక సాక్షిలాగా వాడుకొనబోతున్నావు. ప్రపంచానికి ఓ సాక్షిలాగా నన్ను నిలబెట్టబోతున్నావు. నమ్మండి, మాట్లాడండి. మీ నిర్ణయ కాలాన్ని దేవుడు త్వరలో రప్పిస్తాడు. త్వరగా త్వరగా ఎదగండి, త్వరగా ఎదగండి, త్వరగా ఎదగండి. దేవుడు త్వరగా మీ జీవితాల్లో కార్యాలు చేస్తాడు. కనుక దేవుడు మౌనంగా ఉన్నాడు అన్నప్పుడు మొట్టమొదటి కారణం ఎలా అర్థం చేసుకోవాలంటే, మనల్ని ఆయన మలుస్తున్నాడు కనుక మనము జ్ఞానము తెలివియందు వయసునందు దేవుని దయ మనుషుల దయందు మనము వర్ధిల్లుచూ ఉండాలి. Glory to God, hallelujah. రెండవదిగా దేవుడు మౌనంగా ఉన్నాడంటే ఏమీ చేయడం లేదని అనుకోవద్దు. తెర వెనకల నీ పక్షంగా పావులు కదుపుతున్నాడు. తాను నీతో సెలవిచ్చిన మాటను నెరవేర్చేదానికి మనుషులను పరిస్థితులను ఆయన మలస్తూ ఉన్నాడు అని నమ్ము. నువ్వు నమ్మితే దేవుని కార్యాలు చూస్తావు. నమ్మకుండా క్వశ్చన్లు వేసుకుంటూ సనుక్కుంటూ విచారపడుతూ దుఃఖపడుతూ ఉంటే దేవదూతలను కట్టేసినట్లు అవుతుంది. దేవునిని నువ్వు కట్టేసినట్లు అవుతుంది. దేవుని కార్యాలు ముందుకు కొనసాగలేవు. పాస్ బటన్ నొక్కద్దు.
దేవుని కార్యాలకు పాస్ బటన్ నొక్కద్దు, ప్లే బటన్ నొక్కాలంటే లార్డ్ I trust you అని చెప్పండి. నిన్ను ప్రేమిస్తున్నానయ్యా, నేను నిన్ను నమ్ముచున్నానయ్యా. ఎందుకంటే ఆయన చేయునదంతయు నమ్మకమైనది. అయితే ఆయన తను తాను మరుగుపరుచుకునే దేవుడు, కనిపించకుండా మన పక్షముగా కార్యం చేసే దేవుడు యేసుక్రీస్తు ప్రభు. అందరం చెప్దామా, యేసయ్యా నిన్ను ప్రేమిస్తున్నాను. ఓ వైపు మమ్మల్ని మలుస్తున్నారు, ఓ వైపు మమ్మలను గుణవంతులను గాను గుణవంతులను గాను గుణవతులను గాను మమ్మల్ని మలుస్తున్నారు, మీకు స్తోత్రాలు. మరొక వైపు మా పక్షముగా కార్యం చేయుటకు తెర వెనుకల మనుషులను పరిస్థితులను మలుస్తున్నారు, మీకు స్తోత్రాలు. మిమ్మల్ని ప్రేమిస్తున్నాం, మిమ్మల్ని నమ్ముతున్నాం. దేవుని ప్రేమించే వారికి, అనగా ఆయన సంకల్ప సంకల్పం చొప్పున పిలువబడినటువంటి వారికి మేలు జరుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదము. And now we know, we know, we know, we know, we know. నీ కార్యాలు కనిపించడం లేదు అంటే తెర వెనకల నువ్వు కార్యం చేస్తున్నావు. లోబా ఖాతారామాతో ఈ మే మాసంలో తెర వెనకల మీరు జరిగించిన ప్రతి కార్యము ప్రతి కార్యము మా కళ్ళకు కనిపించునుగాక. మే మాసంలో మా కళ్ళకు కనిపించును గాక. మే మాసంలో మా చెవులకు వినబడును గాక. మే మాసంలో మేము గ్రహించుదుము గాక. మే మాసంలో మేము ఒడిసి పట్టుకుందుము గాక. మే మాసంలో మా చేతులు మా జవాబులను తాకును గాక. తండ్రి, నాకు ఆశ్రయదుర్గమైన యెహోవా యథార్థవంతుడని లోకానికి ప్రకటించే కార్యాలు మే మాసంలో జరుగునుగాక, కనబడునుగాక, స్థిరపరచబడునుగాక యేసు నామములో. మే మాసం అంతటి కొరకైనటువంటి దయ్యంగాడి యొక్క ప్రణాళికలన్నీ కూడా యేసుక్రీస్తు వారి నామంలో నిర్మూలం చేస్తున్నాను, సర్వనాశనం చేస్తున్నాను. యేసయ్యా, మిమ్మల్ని ప్రేమిస్తున్నాం, మిమ్మల్ని నమ్ముతున్నాం, ప్రేమిస్తున్నాం, నమ్ముతున్నాం. అర్థమైనా అర్థం కాకున్నా నమ్ముతున్నాం తండ్రి. మే మాసం అంతటి బట్టి మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. ఎండ వేడిమి నుంచి భద్రపరచండి, వాగ్దానాలు నెరవేర్చండి. మహిమాఘనత ప్రభు మీకు ఆరోపిస్తాం. విత్తబడిన ప్రతి రూపాయి నూరంతలుగా నూరంతలుగా విస్తరించి ఏ చేతిలో నుంచి వచ్చాయో ఆ ఒడిలోనికి నూరంతల పంట యేసుక్రీస్తు వారి నామములో వచ్చి వ్రాలును గాక. అన్నిటి యందు ఎల్లప్పుడూ సర్వ సమృద్ధిని మేము అందుకొందుము గాక. యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థిస్తూ పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క కృపయు, తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసం చేరున్న మనకు లైవ్లో వీక్షిస్తున్న ప్రియులకు, ఆర్జే మినిస్ట్రీస్లో నాటబడినటువంటి ప్రతి ఒక్కరికి, ఇశ్రాయేలులకు అందరికీ, మరి ముఖ్యంగా ఈరోజు నీట్ ఎగ్జామ్ రాస్తున్నటువంటి ప్రతి బిడ్డకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క కృపయు, తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసం చేరిన మనకు, మన కుటుంబాలకు. Thank you Lord Jesus. హోరబల తరబ షందరబ కొరబ కొరబ హోరలందర కరబ. Thank you Lord Jesus, thank you Lord Jesus, thank you Lord Jesus. Hari మలందుర కలబ షందర బారబ. We destroy we destroy every plan of the enemy, Father, in the name of Jesus. We destroy every plan of the enemy in the name of Jesus. అలా కూరబా. రెండు నిమిషాల భాషలో మాట్లాడతాం అందరం కూడా గట్టిగా. Thank you Lord Jesus, thank you Lord Jesus. హా రబా కోలందర కరబాబా మెకి తోరుల తరబా శుక్ర మలందర కలబా తుర కరబా హా తార్కి మీ మే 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 మేలే తురల బాబా. నోరు తెరిచి, నోరు తెరిచి, ప్రతి ఒక్కరు కూడా నోరు తెరిచి. ఆ రబా కరబా కరబా. No sickness, no sickness, no disease, no new problem, no new debt, no new loan, no death, no accident, no deception, no loss. రబల కూర మహతరబ. No loss in the name of Jesus. No loss in the name of Jesus. No అరబ కూర శకరబ బబ బబ రకరబ బబ బబ రకలమ తరకలమ తురికిల బషందర బర బరబ అరబ కరబ. తండ్రి, అపవాది యొక్క, అయ్యా అపవాది యొక్క వాడి యొక్క ప్రణాళికలన్నింటినీ కూడా యేసుక్రీస్తు వారి నామములో నిర్వీర్యం చేస్తున్నాం తండ్రి, నిర్వీర్యం చేస్తున్నాం తండ్రి, నిర్వీర్యం చేస్తున్నాం తండ్రి, నిర్వీర్యం చేస్తున్నాం తండ్రి. ఆ రబల బరబ బూదిగంతముల వరకు యుద్ధంలో మాన్పోవాడు ఆయనే, విల్లును విరిచువాడు, బల్లెమును తెగ నరుకువాడు ఆయనే, యుద్ధరథముల అగ్నిలో కాల్చేవాడు, బూడిద చేయవాడు ఆయనే. హారెకుల శతర బరబ బ బ బ బ. అబ్రహాము ఆశీర్వాదము మా అందరి జీవితంలో యేసుక్రీస్తు వారి నామములో ప్రబలమై వ్యాపించును గాక. హల్లెలూయా. మేము గొప్ప జనముగా మార్చబడదుము గాక, మా పేరు గొప్పదవును గాక, మేము ఆశీర్వదించబడదుము గాక, మేము ఆశీర్వాదముగా ఉందుము గాక, మమ్మల్ని దీవించి వారు దీవించబడుదురు గాక, మమ్మల్ని దూషించు వారు శపించబడుదురు గాక, భూలోకంలో ఉన్న వంశాలన్నీ మా ద్వారా దీవించబడును గాక. ఆమేన్, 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 ఆమేన్. అందరికి వందనాలండి. Praise Lord, praise Lord, God bless you, praise Lord.